Hi friends, బాగున్నారా అందరూ? ఇది మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్న బ్లౌజ్ బిట్స్ అండి. ఇవి చాలా బాగా వచ్చింది డిజైను.
I really very sorry Shanti. నీ ఫీలింగ్స్ తెలుసుకోకుండా ప్రపోజ్ చేసినందుకు I really very sorry.
నెమలి ఈకలు ఉంటాయి కదా, ఆ డిజైన్ మోడల్ వచ్చిందండి.
నిజం చెప్పాలంటే నీ ఒపీనియన్ చెప్పిన తర్వాతే నీ దగ్గర నాకు ఉన్న ఇంప్రెషన్ డబుల్ అయింది.
క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఇది చూసారు, ఇది హ్యాండ్స్ అండి, అది బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్ అనమాట.
నేను అడగగానే నువ్వు ఒప్పుకున్నావంటే నేను హెల్ప్ చేసినందుకు కృతజ్ఞతగా అవుతున్నావు అన్న ఫీలింగ్ నాలో ఉండేది.
సో ఇది పింక్ రాణి కలర్ అంటారు కదా, ఆ పింక్ క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉందండి ఇది.
బట్ నీ సమాధానం I really శాంతి, ఈ రోజు నేను నిన్ను తప్పుగా అడిగితే సారీ గుడ్ ఫ్రెండ్స్, మనం అలా ఫ్రెండ్స్గానే ఉందాం.
సో ఇది బ్యాక్ నెక్ చాలా బాగుంది క్వాలిటీ మాత్రము. సో ఇది కటింగ్ చేసుకున్నాము. నేను లాంగ్ వీడియో పెడతాను బ్లౌజ్ స్టిచ్చింగ్. ఇది హ్యాండ్స్ అండి.
మీ వుడ్ ఏం చేస్తుంటాడు?
ఇది ఫ్రంట్ పార్ట్కి ఒక సైడే ఇచ్చేసారు. చాలా బాగుంది. చూసారు క్లాత్ మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత షైనింగ్గా స్మూత్గా ఉందో. ఇది ఒక మెరూన్ కలర్ అండి. ఇది కూడా బ్యాక్ నెక్, అలాగే ఫ్రంట్కి వన్ సైడ్ ఇచ్చేసారు. దీనికి హ్యాండ్స్ మాత్రం చాలా గ్రాండ్గా ఇచ్చారు. నాకు హ్యాండ్స్ బాగా నచ్చాయి. సో హ్యాండ్స్ ఈ విధంగా వచ్చేసాయండి.
ఓకే ఓకే, వస్తాం.
చాలా బాగా వచ్చింది డిజైన్ మాత్రం. క్వాలిటీ కూడా మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. మీకు ఏ కలర్ నచ్చిందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. సో పింక్ది కట్ చేసామండి పింక్ బ్లౌజ్కి. బాయ్.